నమస్తే అండి. Green Cook ఛానల్‌కి స్వాగతం. దొండకాయ వే కూర చాలా రుచిగా ఎంత త్వరగా చేసేటట్టుగా ఈ పద్ధతిలో చూడండి. దొండకాయ ముక్కల్ని ముందుగా నిలువుగా కట్ చేసుకోవాలండి. దానికి తగినంత ఉప్పు వేసి కొంచెం ముక్కల్ని కొంచెం గట్టిగా పిసికి తర్వాత ఆ జిగురు పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు వాటిని అట్లా ఉంచాలండి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి లేదా ఒక బాండీ కానీ ఏదైనా గిన్నె కానీ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి దానిలో ఈ దొండకాయ ముక్కల్ని పిండి నురుగుపోయే వరకు తర్వాత వేయాలి. దీనిలో చూసారు కదా, ఇలా కొంచెం పసుపు వేసి ఈ ముక్కలను ఒకసారి కలపండి. ఈ ముక్కలు చూసారు కదా, ఈ మాత్రం మందంలో కోయాలండి. మరీ లావుగా కోయకూడదు, సన్నంగా కోయకూడదు. కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ వచ్చి రానట్టుగా, అంటే ఒక విజిల్ వస్తే చాలండి. ఈలోపు మనము ఆ విజిల్ వచ్చేలోపు ఒక టేబుల్ స్పూను శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగాక కొంచెం ఒక రెండు మూడు ఎండుమిర్చి ముక్కలుగా చేసి వేసుకోవాలండి. ఇది కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడికి ఈ వెల్లుల్లి జీలకర్ర కూడా కొంచెం తడిపోతుందనమాట, అలా వేసుకోండి. తర్వాత ఈ లోపల అవి చల్లారేలోపు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి దానిలో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసుకోవాలండి. మనం మామూలుగా రోజు ఏం వేసుకుంటారో ఆ తాలింపు దినుసులు వేసుకోండి. తర్వాత సన్నగా చీల్చినటువంటి, అంటే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కొంచెం పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకోవాలి. దీనిలో కొంచెం పసుపు కూడా వేయాలండి. ఈ లోపల స్టీమ్ పోయింది కదా, కుక్కర్లో చూస్తే దొండకాయ ముక్కలు ఇలా ఉంటాయి. ఉల్లిపాయలు పూర్తిగా వేగిన తర్వాత ఈ దొండకాయ ముక్కల్ని వేసేయాలి. కొంచెం నీరు ఉంటే మెత్తగా కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే కొంచెం పారబోసేయండి. నాకైతే నీరు అయితే దీనిలో కూరలో రాలేదు. ఇవి తర్వాత మనము మసాలా దినుసులు వేయించి చల్లార్చుకున్నాం కదండి, వీటిని గ్రైండ్ చేసి వేసుకోవాలి. వీటిలో ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఉంటే వేసుకుని గ్రైండ్ చేసుకోండి. నేను వేరుగా కొబ్బరి ముక్క పొడి వేస్తున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు కానీ మా మీ రుచికి తగినంత వేసుకోవచ్చు. ఇప్పుడు తగినంత ఉప్పు వేయాలండి. దొండకాయ ముక్కలు ఆల్రెడీ మనం ఉప్పు వేసాము. ఇప్పుడు కలిపేసేసి ఒక్క రెండు మూడు నిమిషాలు ఉంటే ఈ దొండకాయ వేపుడు కాదు కూరలాగా రెడీ అయిపోతుందండి. ఇది అన్నం చపాతీలో కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thanks for watching అండి.